ఆ మనువాద జాతే వాళ్ళురా మన బతుకుల నిప్పులు
మనువాద జాతే వాళ్ళురా మన బతుకుల నిప్పులు పోసెరా. మనువాద జాతే వాళ్ళురా మన బతుకుల నిప్పులు పోసెరా.
బహుజన జాతే మాదిరా మించిన నీతే లేదురా.
బహుజన జాతే మాదిరా మము మించిన నీతే లేదురా.
ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా, ఎన్ని జయంతులు వర్ధంతులు చేసినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమని చెప్పిండు? భారతదేశాన్ని పరిపాలించడమే మా అంతిమ లక్ష్యం అని చెప్పిండు. మీ ఓట్లు మీరు వేసుకొని రాజులు కావాలని సర్పంచ్ నుంచి మొదలుకొని ఎంపీ వరకు మీరు గెలిచినప్పుడే ఈ దేశం నిజమైన అభివృద్ధి నోచుకుంటుందని చెప్పిండు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో ప్రతి ఒక్కరు కూడా ప్రయాణించాలని కోరుకుంటూ జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, బహుజనుల ప్రాణం అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, బహుజనుల ప్రాణం అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, బహుజనుల ప్రాణం అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందురు అంబేద్కర్, మనిషికి అర్థం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
ఇలా ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో ప్రయాణించి ఆయన కలలుగన్న బహుజన రాజ్యాన్ని తెచ్చినప్పుడే అర్థం అని చెప్పేసి కోరుకుంటూ thank you, జై భీమ్ అన్న.
Thank you. ఇప్పుడు వేదికను ఉద్దేశించి ఇప్పుడు
సభ నిర్వాహకులు పర్లపల్లి వేణన్న గారికి, కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు శాసన సభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి, అదేవిధంగా నాకు రాజకీయ పాఠాలతో పాటు చదువు పాఠాలు నేర్పినటువంటి మా అంకని బానన్న, భట్టు రామచంద్రన్న, వేదిక మీద అనేకమైనటువంటి పెద్దలు ఉన్నారు. మరి నాకు సమయం తక్కువ ఉంటుంది కాబట్టి అందరి పేరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన మీ అందరి కూడా పేరు పేరున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ నిన్ననే మనం జయంతి కార్యక్రమం కూడా చేసుకున్నాం. మరి వారి జయంతి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా మీ అందరికి అందిస్తా ఉన్నాను.